సమీర ఆస్తి కోసమే దర్శన్తో ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తుందని సమీర కుట్ర మొత్తం తెలుసుకున్న శరణ్య సమీరకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇకప్పుడు సమీర మత్తు మందు ఇచ్చైనా సరే దర్శన్ని నా సొంతం చేసుకుంటానని శరణ్యతో ఛాలెంజ్ చేస్తుంది. ఇక శరణ్య ఏడుస్తూ ఆ గది దగ్గరే రాత్రంతా కూడా కూర్చొని ఉంటుంది. తెల్లవారిన తర్వాత సమీర ఆ గది నుండి బయటకు వస్తుంది. బొట్టు చెడుపుకొని జుట్టు చెరుపుకొని అలా సమీర, అబ్బబ్బా రాత్రంతా ఒకటే ఒళ్ళు నొప్పులు అంటూ శరణ్య దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది. నీ మొగుడు నాతో శంకుస్థాపన చేసేశాడు, ఇక నీ మొగుడు నా సొంతం అయిపోయాడు, త్వరలో నాకు బిడ్డ కూడా పుడుతుంది. జరగాల్సిందంతా జరిగిపోయిన తర్వాత ఇక నువ్వేం చేయగలవు? నోరు మూసుకొని ఏడుస్తూ ఇంటి దారి పట్టు వెళ్ళు అని చెప్పి అలా సమీర శరణ్య మీద విరుచుకుపడుతూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య తన కాలికున్న చెప్పు తీసి చేత్తో పట్టుకొని సమీర చెంప పగలగొడుతూ ఉంటుంది. మొత్తానికి శరణ్య అయితే ఆ విధంగా సమీరకి బుద్ధి చెప్పింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో నిజంగానే దర్శన్ సమీర ఇద్దరు ఒకటయ్యారా, లేదంటే సమీర మళ్ళీ ఏదైనా కొత్త నాటకం మొదలుపెట్టిందా, అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.